Good morning friends, నా పేరు బుచ్చన్న. Abhiproperties యూట్యూబ్ ఛానల్ని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు చూడొచ్చు, గోల్డెన్ హైట్స్ రాజాపూర్ ప్రాజెక్ట్లో ఉన్నాము. అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ కావచ్చు, అండర్ గ్రౌండ్ వాటర్ కనెక్షన్ కావచ్చు, అండర్ గ్రౌండ్ ట్యాప్ కనెక్షన్ కావచ్చు, అండ్ చిల్డ్రన్స్ పార్క్ కావచ్చు, ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ కావచ్చు, compound wall and twenty four by seven security ఇస్తున్నాము. అండ్ మీరు చూడొచ్చు, రీసెంట్లీ మనము ఆర్చ్ కూడా కంప్లీట్ చేసుకున్నాం. సో ఇలాంటి ఒక ప్రాజెక్ట్లో మిడిల్ క్లాస్ వాళ్ళు కూడా ఇన్వెస్ట్ చేయడానికి కామన్ ప్రైస్లో మనకుంది. ర్యాపిడ్గా మనకు అప్రిసియేషన్ రావడానికి, గ్రోత్ అవ్వడానికి మంచి ఉన్న project golden heights Rajapur project. So ఇలాంటి ప్రాజెక్ట్లో మీలాంటి వాళ్ళు కామన్ మ్యాన్ ఎవరైనా సరే ఇన్వెస్ట్ చేయొచ్చండి. మీరు అప్రోచ్ అవ్వాలనుకుంటే Abhiproperties యూట్యూబ్ ఛానల్కి మీరు అప్రోచ్ అవ్వచ్చు. మా ప్రాజెక్ట్లో మీరు ఇన్వెస్ట్ చేయొచ్చు. హోమ్ సర్వీస్ ఉంటుంది. చూడొచ్చు, రోడ్లు మనకి ఒక చౌరస్తా దగ్గర ఉన్నాము. ఈ ఇది వచ్చేసి మనకు ఫార్టీ ఫీట్ రోడ్కి మెయిన్ చౌరస్తా. ఇది ఈ ఫార్టీ ఫీట్ రోడ్కి మెయిన్ చౌరస్తా. ఇలాంటి చౌరస్తాలు ఒక నాలుగు మూడు ఉంటాయి, కానీ ఇది ఫార్టీ ఫీట్ రోడ్డు చౌరస్తా. ఆల్మోస్ట్ ఈ రోడ్కి ఫార్టీ ఫీట్ రోడ్కి ఈస్ట్ ఫేస్ ప్లాట్లు అన్నీ అయిపోయినాయి. ఈస్ట్ ఫేస్ ప్లాట్లు అయిపోయినాయి. వెస్ట్ ఫేస్లో కొన్ని అంటే ఒక ఫిఫ్టీ ప్లాట్స్ ఉంటే ఫిఫ్టీ ప్లాట్స్కి మ్యాక్సిమం ఒక ట్వంటీ ప్లాట్స్ అయిపోయినాయి వెస్ట్ ఫేసింగ్. ఈస్ట్ ఫేస్ ప్లాట్లో మొత్తం అయిపోయినాయి. సో ఎవరైనా సరే east face forty feet road కావాలనుకుంటే ఇమీడియట్ మా యూట్యూబ్ ఛానల్ ఏదైతే ఉందో Abhiproperties YouTube channel approach అవ్వచ్చండి, చూపిస్తాము. తర్వాత రోడ్స్ కూడా ఇంటర్నల్ రోడ్లు అన్నీ థర్టీ త్రీ ఫీట్ రోడ్లు ఉంటాయి. Main road forty feet road, five commercial road అయితే ఏదైతే ఉందో అది సిక్స్టీ ఫీట్ రోడ్డు, గవర్నమెంట్ నక్షలో ఉంది. Proposed sixty feet road. ఇప్పుడు ఏమవుతుందంటే అది మనకి ఎగ్జిస్టింగ్ థర్టీ ఫీట్ రోడ్ ఉంది, ఫ్యూచర్లో అది సిక్స్టీ ఫీట్ రోడ్ అవుతుంది. తర్వాత మనకు మెయిన్ గేటు ఆర్చ్ కూడా కంప్లీట్ అయింది, చిల్డ్రన్స్ పార్క్ కంప్లీట్ అవుతున్నాయి, చిన్న సైట్ ఆఫీస్ కూడా మేము ఇక్కడ మనం కంప్లీట్ చేసుకున్నాము. రీసెంట్లీ స్టా ఈ ట్రాన్స్ఫార్మర్ కూడా ఫిట్ చేసుకున్నామండి. రీసెంట్లీ లాస్ట్ ఒక వన్ మంత్ బ్యాకే ఫిట్ చేసుకున్నాము. Under ground drainage work complete కావాల్సి ఉంది. సో my dear ఎవరైనా సరే కస్టమర్స్ అండ్ ఒక మిడిల్ క్లాస్ వాళ్ళు, అంటే ఒక థర్టీ థౌజండ్ సాలరీ ఉన్నవాళ్ళు, ఫిఫ్టీన్ థౌజండ్ సాలరీ ఉన్నవాళ్ళు, బ్యాంక్ లోన్స్ కూడా మేము ప్రొవైడ్ చేస్తున్నాము. ఎవరైనా సరే మా ఛానల్కి మీరు అప్రోచ్ అవ్వచ్చు. మా ప్రాపర్టీ మీకు చూపిస్తాము, హోమ్ సర్వీస్ ఇస్తాము. Thank you, thank you very much. నా పేరు బుచ్చన్న అండి, Abhiproperties YouTube channel. Thank you very much.